చాలామంది మన వీడియోని సబ్స్క్రైబ్ చేయకుండా అవుతారు, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. So hi friends, welcome back to our channel Mister Bommakanti. ఈరోజు వీడియో ఏంటంటే అంటే ఈ కార్ట్లో జాయిన్ అయిదాం అని అనుకునే వారికి చాలా మందికి అయితే డౌట్ ఉంటుంది. అదేంటంటే శాలరీ Fixed salary బెటరా లేదంటే షిప్మెంట్ వైజ్ తీసుకుంటే బెటరా అని చెప్పేసి ఇదైతే చాలా మందికి ఉంటుంది. సో మనకైతే ఒకటి కామెంట్ కూడా వచ్చింది. సో నేను ఫస్ట్ శాలరీ బేసిక్స్లో ఏమేమి ఎట్లా శాలరీ బేసిక్ ఎట్లుంటుంది, షిప్మెంట్ వైజ్ అయితే ఎట్లుంటుంది, సో అది ఎక్స్ప్లెయిన్ చేస్తా. అది ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత మీకు ఏది బెటర్ అనుకుంటే జాయిన్ అయ్యేటప్పుడు మీరు అందులో జాయిన్ అవ్వచ్చు. అండ్ ఇంకోటి ఏంటంటే నేను నా ఎక్స్పీరియన్స్ తోటి నేను అయితే శాలరీ బేసిక్ కూడా చేసిన ఇంతకుముందుకి. సో ఇప్పుడు నేను ప్రజెంట్ షిప్మెంట్లకే చేస్తున్నా. సో నేను నా ఎక్స్పీరియన్స్ తోటి కూడా శాలరీ బెటరా లేదంటే షిప్మెంట్ వైజ్ బెటరా అని చెప్పేసి నేను లాస్ట్లో చెప్తాను. అది నా ఎక్స్పీరియన్స్ మాత్రమే. సో నే నేనైతే ఈ రెండు చెప్తాను, శాలరీ ఎట్లుంటుందని చెప్తాను, ఈ ఏదైతే షిప్మెంట్ ఎట్లుంటుందో చెప్తాను. సో ఆ వీడియో మొత్తం క్లియర్గా ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. సో మీకు అర్థమవుతుంది కదా, అర్థమైన తర్వాత మీకు ఏది నచ్చితే అది తీసుకోండి, ఓకేనా? సో ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఫస్ట్ ఏంటంటే Fixed salary గురించి చూద్దాం. సో ఫస్ట్ ఫిక్స్డ్ శాలరీలా మనకు బెనిఫిట్ ఏంటంటే మనం జాయిన్ అయ్యేటప్పుడు ఏదైతే మనం శాలరీ ఫిక్స్డ్ శాలరీలో జాయిన్ అయ్యేటప్పుడు వాళ్ళు ఏదైతే మనకు అమౌంట్ Fixed salary ఇంత అని చెప్తారో, సో మనకి ఇలా బెనిఫిట్ అదే ఏంటంటే వాళ్ళు చెప్పిన ఫిక్స్డ్ శాలరీకి ఒక ఫైవ్ హండ్రెడ్ ఎక్స్ట్రానే వస్తాయి కానీ తక్కువ అయితే రావు. ఏది మీరు మంత్లీ నాలుగు వీక్ ఆఫ్లు తీసుకొని ట్వంటీ సిక్స్ డేస్ అటెండెన్స్ ఉన్నా కానీ మీకు ఒక ఫైవ్ హండ్రెడ్ ఎక్కువ వస్తాయి కానీ తక్కువ అయితే రావు. ఇది ఒకటి బెటర్ అని చెప్పుకోవచ్చు. ప్లస్ ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ఓన్లీ ఏదైతే Fixed salary చెప్తారో అది మాత్రమే, మళ్ళీ పెట్రోల్ అలవెన్స్ ఇట్లా సపరేట్ అయితే ఏముండవు. సో అండ్ ఇంకోటి ఏంటంటే ఇందులో వచ్చేసి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎట్లా అంటే నువ్వు డైలీ టెన్ షిప్మెంట్లు కొట్టినావు అనుకో, అంటే ఒకరోజు ఇరవై కొట్టినావు, ముప్పై కొట్టినావు, తర్వాత ఒకరోజు పదే కొట్టినావు. సో నువ్వు పది షిప్మెంట్లు కొట్టినా అదే శాలరీ వస్తుంది. సో అట్లా అని చెప్పేసి నీకు డైలీ పది షిప్మెంట్లే ఇచ్చి రూట్ పోయి రూట్ క్లియర్ చేసుకొని వచ్చి నువ్వు సపరేట్ ఇంటికి అని చెప్పేసి అనరు. డైలీ నీ షిప్మెంట్లు కొట్టాలని ఉంటుంది. అది ముప్పై షిప్మెంట్లు కావచ్చు, నలభై షిప్మెంట్లు కావచ్చు. వాళ్ళు చెప్తారు ఇన్ని షిప్మెంట్లు కొట్టాలి, ఇన్ని షిప్మెంట్లు కొట్టాలంటే ఇన్ని పెట్టాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ముప్పై డెలివరీ ఏమని చెప్పారు అనుకో, ముప్పై డెలివరీస్ కావాలంటే మీరు ముప్పై ఐదు, ముప్పై ఎనిమిది, నలభై దాకా పెట్టుకోవాలి. అలా ముప్పై డెలివరీస్ అవుతాయి ఇట్లా. సో ఏంటంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇవాళ మీరు ఇరవై షిప్మెంట్లు కొట్టిరు అనుకో, ఇరవై షిప్మెంట్లు కొట్టినా అదే శాలరీ వస్తుంది. సో ముప్పై షిప్మెంట్లు కొట్టినా అదే శాలరీ వస్తుంది, యాభై షిప్మెంట్లు కొట్టినా అదే శాలరీ వస్తుంది. అర్థమైంది కదా మీకు ఇక్కడ. అట్లా అని చెప్పేసి మీకు తక్కువ తక్కువ అయితే ఏమి ఇయ్యరు, వాళ్ళు ఎన్ని కొట్టమని చెప్తారో అన్ని కొట్టాలి ఖచ్చితంగా. సో ఏంటంటే ఇలా మెయిన్ ప్రాబ్లం ఏంటంటే రూటు. ఇక్కడ మనకి ఏదైతే రూట్ ఇస్తారో అది మనకు ఫర్ ఎగ్జాంపుల్ ఎట్లా అంటే ఇప్పుడు మనకు ఒక రూట్ ఇస్తారు, రూట్ ఏంటంటే మనం జాయిన్ అవుతాం, పోతాం, first day, second day, third day, fourth day, ఒక ఫైవ్ డేస్ మనకి ఏంటంటే ఆ రూట్ పోతాం, ఆ రూట్ అలవాటు అయిపోతుంది. మనము ఫస్ట్ డే ఒక రెండు గంటలలో కొట్టిన రూటు ఒక వన్ వీక్ తర్వాత ఏం చేస్తాం, ఒక అర్ధ గంట గంటలో కొట్టుకొని వస్తాం అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్కి. సో ఇక్కడ మెయిన్ ప్రాబ్లం ఏమవుతుందంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీరు బోడుప్పల్ చేస్తుర్రు, ఉప్పల్లో ఒకరు రాలేదు అంటే ఉప్పల్ రూట్లో ఉన్న వాళ్ళల్లో ఒకరు రాలేదు అనుకో, మీరు శాలరీ బేస్డ్ కాబట్టి మిమ్మల్ని ఏమని చెప్తారంటే నువ్వు ఇవాళ ఉప్పల్ రూట్కి సపోర్ట్ చెయ్యి, ఇవాళ ఒక్కరోజు ఉప్పల్ రూట్కి సపోర్ట్ చెయ్యి అని చెప్పేసి అంటారు. ఆ ఒక్క రూట్ ఆ ఒక్క రోజే అయినప్పటికీ నువ్వు ఆ ఒక్క రోజు అక్కడ పోతావు కదా, ఉప్పల్కి ఏదైతే పోతావో అది నీకు మళ్ళీ కొత్త రూటే. సో ఏమవుతుందంటే నువ్వు మళ్ళీ ఖచ్చితంగా నీకు ఏదైతే స్టార్టింగ్లో అయిందో ఇబ్బంది అట్లే ఇబ్బంది అవుతుంది. అట్లని చెప్పేసి డైలీ అదేం రూట్కి పంపరు. అంటే ఆ పర్సన్ వీక్ ఆఫ్ నుండి ఏమైనా ఉంటే నిన్ను ఖచ్చితంగా ఆ రూట్కి సపోర్ట్ చేయమంటారు, ఏది శాలరీ బేసిక్లా. సో నువ్వు ఖచ్చితంగా చేయాలి, ఎందుకంటే నీకు వేరే ఆప్షన్ లేదు, ఎందుకంటే నువ్వు శాలరీ బేసిక్ కాబట్టి. సో నువ్వు పోయినప్పుడు ఆ ఒక్క రోజైనా సరే నీకు ఎంత ఇబ్బంది అవుతుంది. సో ఏంటంటే ఇది ఒక్కటి మెయిన్ ప్రాబ్లం అవుతుంది. సో ఇక ఇప్పుడు ఇక్కడికైతే నీకు మీకు అర్థమైంది అనుకుంటాను శాలరీ బేసిక్ ఎట్లుంటుంది అని చెప్పేసి. Fixed salary ఉంటుంది, వాళ్ళు చెప్పిన శాలరీ కంటే ఒక ఐదు వందలు ఎక్స్ట్రా వస్తుంది, తక్కువ ఏం రాదు. అండ్ పెట్రోల్ అలవెన్స్ ఇట్లా ఏముండవు, అన్ని మనే ఉంటాయి. అండ్ నువ్వు డైలీ పది ఇరవై కొడుతుంటే నడవది, వాళ్ళు ఎన్ని చెప్తారో అన్ని కొట్టాలి. అండ్ ఇంకోటి ఏంటంటే రూటు, ఇప్పుడు నువ్వు బోడుప్పల్ రూట్ కొట్టేటోని ఉప్పల్ రూట్లో ఎవరు రాకపోయినా కానీ సపోర్ట్ చేయమని అంటారు, నువ్వు ఖచ్చితంగా చేయాలి, నీకు అక్కడ వేరే ఆప్షన్ అనేది ఏమి ఉండదు, ఎందుకంటే నువ్వు శాలరీ బేసిక్ కాబట్టి. సో ఇప్పుడు అర్థమై ఉంటుంది శాలరీ బేస్లో ఎట్లుంటుందో. సో ఓకేనా. సో ఫ్రెండ్స్ ఇప్పుడు ఏంటంటే మనం షిప్మెంట్ లెక్క చూసుకుందాం. సో ఇక్కడ షిప్మెంట్ లెక్క ఏంటంటే మనకు మనకంటూ Fixed salary అయితే ఉండదు. మనం ఎన్ని కొట్ ఎంత కొట్టుకుంటే అంతనేగా, మనం డైలీ ఎంత కొట్టుకుంటే అంత, అంటే ఇక్కడ ఎంత కొట్టుకుంటే అంత అంటే డబల్ మీనింగ్ తీసుకోకూడదు, మనం ఎన్ని డెలివరీస్ చేస్తే అంత అమౌంట్ అనేది వస్తుంది. సో సేమ్ ఇక్కడ కూడా ఇక పెట్రోల్ గిట్రోల్ చెప్పినా కదా, మనం ఎంత కొట్టుకుంటే అంత అన్నట్టు అంటే ఇక పెట్రోల్ గిట్రోల్ అన్నీ ఇక్కడ కూడా మనయే ఉంటాయి. కానీ ఇక్కడ మనకు బెనిఫిట్ బెస్ట్ మంచి బెనిఫిట్ ఇది. ఇది ఏంటంటే నువ్వు జాయిన్ అయ్యేటప్పుడు నీకు ఏదైతే రూట్ ఇస్తారో ఆ రూట్గా నీకు పర్మనెంట్. ఇక ఇప్పుడు శాలరీ బేస్ లెక్క ఉప్పలో రాలేదు నువ్వు అటు సపోర్ట్ చేయి, బోడుప్పలో రాలేదు నువ్వు ఇటు సపోర్ట్ చేయి అని శాలరీ బేస్ కూడా నువ్వు చేసినంత గుద్దలా మిల్లు ఉండదు. సింపుల్గా నీకు ఏ రూట్ అయితే ఇస్తారో అదే రూట్ పర్మనెంట్ ఉంటుంది. ఆ రూట్ నువ్వు బంద్ చేసి నువ్వు బంద్ చేద్దాం అనుకో, నువ్వు ఏదైతే వెళ్ళిపోదాం అనుకుంటావో అప్పటిదాకా నీకు అదే రూట్ ఉంటుంది, నేను ఏం ఇబ్బంది పెట్టరు. ఇన్ కేస్ నీ రూట్లో అంటే ఇప్పుడు నువ్వు ఏదైతే రూట్ చేస్తావు, ఇప్పుడు బోడుప్పల్ రూట్ ఉందనుకో, నీ బోడుప్పల్ రూట్లో ఒక నలుగురు చేస్తున్నారు అనుకో, అందులో ఎవరైనా వీక్ ఆఫ్ ఉండి ఉంటే నువ్వు వాళ్ళకి సపోర్ట్ చేయాలి. ఆ సపోర్ట్ కూడా ఎట్లుంటుంది, నువ్వు ఒక్కనివే చేయవు, మీ ముగ్గురు ఉన్నారు కదా, మీ ముగ్గురు కలిసి వానికి ఒక్కనికి సపోర్ట్ చేస్తారు. అంటే వానికి ఒక్కరికి నలభై వచ్చిన అనుకో, మీరు మనిషి పది పెట్టుకుంటారు ఫర్ ఎగ్జాంపుల్. ఎందుకంటే ఇప్పుడు నువ్వు కూడా రాకపోయినావు అనుకో, వాళ్ళు ముగ్గురు కలిసి వాళ్ళ వాళ్ళ ముగ్గురు కలిసి నీ రూట్ క్లియర్ చేస్తారు. ఇట్లా నీ రూట్ వరకే నీకు క్లియరెన్స్ చేసుకోవాలి అంతే. ఆ శాలరీ బేస్డ్ లెక్క బోడుప్పల్ నుండి ఉప్పలకి, ఉప్పల్ నుండి బోడుప్పలకి కూడా అయితే ఉండదు. ఇది చాలా బెటరు. అందుకే చెప్తున్నా, నాకు ఇప్పుడు నేను నా ఎక్స్పీరియన్స్ తోటి చెప్పమన్నారు కాబట్టి నేను నా ఎక్స్పీరియన్స్ తోటి కూడా చెప్తున్నా. నా ఎక్స్పీరియన్స్ తోటి ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ అయితే నేను షిప్మెంట్ లెక్క చేసుకుంటున్నా బ్రో. నన్ను అడిగితేనైతే షిప్మెంట్సే బెటర్ బ్రో. ఎందుకంటే శాలరీ లెక్క అంటే ఖచ్చితంగా వాళ్ళు ఒక డైలీ నలభై కొట్టమంటారు. డైలీ నలభై కొట్టాలంటే నలభై డెలివరీలు కావాలంటే మనం ఒక యాభై షిప్మెంట్లు తీసుకోవాలి, యాభై లోడ్ తీసుకొని పోవాలి ఖచ్చితంగా. యాభై లోడ్ తీసుకుపోయినప్పుడు మనం లోడ్ తీసుకోతాం యాభై ఫార్వర్డ్ డెలివరీస్. ఇక మనం రూట్ వెనక వాళ్ళు ఎంత లేదన్నా ఓ పికప్లు కనీసం రోజుకు ఒక ఐదు వేసిరు అనుకోరి. ఈ డెలివరీస్ ఒక నలభై మూడు అయినాయి అనుకుందాం. నలభై మూడు డెలివరీలు పికప్లు ఒక నాలుగో మూడో తీసుకొచ్చినాం అనుకో. తీసుకొచ్చిన తర్వాత ఎంత నలభై ఏడు నలభై ఎనిమిది అట్లా చేసినాం అనుకో, డైలీ ఎనిమిది వందలు అవే అవుతున్నాయి. డైలీ ఎనిమిది వందలు అంటే ట్వంటీ సిక్స్ డేస్కి ట్వంటీ థౌసండ్ చేంజ్ అదే అవుతుంది. అంటే forty seven into seventeen forty eight into seventeen వేసుకొని చూడుర్రి, ఎయిట్ హండ్రెడ్ అట్లా దగ్గర దగ్గర వస్తుంది. సో ఇప్పుడు ట్వంటీ సిక్స్ డేస్ నువ్వు ఫోర్ డేస్ వీక్ ఆఫ్ తీసుకున్నాక కూడా నీకు ట్వంటీ థౌసండ్ చేంజ్ అవే వస్తాయి. ఇక వాళ్ళు మీ మనకి ఇచ్చినట్టు ఏముంటుంది. అదే మనము షిప్మెంట్లకు కొట్టుకున్నాం అనుకో అంతే. వాళ్ళతో ఏంటంటే ఈ హబ్ టీం నుండి ఏదైతే ఖచ్చితంగా నువ్వు ఇన్ని కొట్టాలి అన్ని కొట్టాలి, నువ్వు శాలరీ బేసుడు, నువ్వు పొద్దున ఇన్నే తీసుకోపోయినావు, నువ్వు మళ్ళీ వచ్చి తీసుకో డెలివరీస్ అని గుద్దల్దాం ఏం ఉండొద్దు అనుకుంటే నన్ను అడిగితే షిప్మెంట్ లెక్కనే బెటర్ బ్రో. ఇక షిప్మెంట్ లెక్క అంటే ఇలా కూడా మేము తక్కువేం రావు శాలరీ కొట్టుకోవచ్చు బ్రో. అంటే మనం తీసుకున్న ఏరియాని బట్టి, మనకి ఇచ్చిన ఏరియాని బట్టి, మనకు వచ్చిన లోడుని బట్టి. ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు శాలరీ లెక్క తీసుకున్నావు అనుకో, పది షిప్మెంట్లు వచ్చినాయి అనుకో నీ లోడు, గవే పది షిప్మెంట్లు కొట్టుకుంటావుగా. ఇలా కూడా వచ్చినా అనుకో పది షిప్మెంట్లు, గవే పది షిప్మెంట్లు కొట్టుకుంటావు. అట్లానేం రాదు, ఓ రోజు పది కొడితే ఓ రోజు అరవై కొడతావు, ఓ రోజు డెబ్బై కొడతావు. అదే శాలరీలో అయితే అంత కొట్టవు కదా, నీకు ఇచ్చే శాలరీకి నువ్వు డెబ్బై కొట్టమంటే కొట్టవు కదా. సో ఏంటంటే నువ్వు ఇప్పుడు ఏదైతే డెబ్బై కొడతావో అది పది కొట్టుకున్నప్పుడు కూడా ఎనభై ఎనభై ఇంటూ సెవెంటీన్ చేసుకొని ఇట్లా మంత్లీ యావరేజ్ వచ్చేసరికి కూడా ఈజీగా ఒక పదహారు నుండి ఇరవై ఐదు లోపు ఎర్న్ చేసుకోవచ్చు. అది మనకి ఇచ్చే ఏరియా మీద, మనం తీసుకునే ఏరియా మీద, మనకు వచ్చే లోడ్ మీద ఆధారపడి ఉంటుంది. ఖచ్చితంగా నువ్వు పదహారు కొడతావు, పదిహేడు కొడతావు, పద్దెనిమిది కొడతావో తెలియదు. పద్దెనిమిది నుండి ముప్పై వరకు కూడా కొట్టేటోళ్ళు ఉన్నారు. ఎందుకంటే రూట్ పెద్దగా ఉండాలి, రూట్ పెద్దగా ఉంటే దాన్ని బట్టి అమౌంట్ అనేది వస్తుంది బ్రో. ఇక నన్ను అడిగితే చెప్తున్నా బ్రో, వాళ్ళతో గుద్దల్దాం ఉండొద్దు అనుకుంటే ఈ షిప్మెంట్ లెక్కనే బెటర్ బ్రో. ఎందుకంటే ఖచ్చితంగా అంటారు నువ్వు ఇరవై రెండు వేల శాలరీ తీసుకుంటున్నావు, నువ్వు పదిహేను ఇరవై కొట్టినావు సరిపోవు, నువ్వు మళ్ళీ ఆఫీస్కి వచ్చి మళ్ళీ తీసుకుని పో, లేదంటే మళ్ళీ నీకు పికప్లు ఎత్తాను తీసుకొని రా, ఇట్లా దమ్ దమ్ ఉంటుంది. అదే షిప్మెంట్ లెక్క అయిందనుకో, నువ్వు పొద్దున్న ఎన్ని తీసుకోతావు అన్ని తీసు కొట్టేసుకొని సపరేట్గా రావాలి. ఇది బ్రో నీకు క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నా. మీరు ఎందులో జాయిన్ కావాలని చెప్పేసి అది మీ ఇష్టం ఇక, ఓకేనా.